బనకచర్లపై ఏపీ సీఎం చంద్రబాబు చెబుతోందే తను పాటిస్తున్నట్లు కేటీఆర్ చేస్తున్న ఆరోపణలపై CM Revanth రెడ్డి మండిపడ్డారు. ఢిల్లీ పర్యటనలో మీడియాతో చిట్చాట్లో మాట్లాడిన CM Revanth రెడ్డి తను చంద్రబాబు కోసం పనిచేస్తుంటే కేటీఆర్ ఎవరి కోసం పనిచేస్తున్నారు అని అడిగారు. మంత్రి నారా లోకేశ్ను ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు కేటీఆర్ ఇటీవలే కలిశారని, ఎందుకు కలిశారో కేటీఆరే చెప్పాలని CM Revanth రెడ్డి సంచలన వ్యాఖ్యలే చేశారు. లోకేష్ కేటీఆర్ భేటీలకు సంబంధించిన సమాచారం తనకు తెలుసన్న రేవంత్ రెడ్డి వాటన్నింటినీ కేటీఆర్ సైడ్ చేస్తూ తెలంగాణ ప్రయోజనాల కోసం ఏపీ సీఎంతో తను భేటీ అయితే దాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ మండిపడ్డారు. CM Revanth రెడ్డి చిట్చాట్లో మాట్లాడిన మాటలపై కేటీఆర్ ఇప్పటివరకు అయితే స్పందించలేదు.